ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను ఆనుకుని ప్రవహిస్తున్న పెనుగంగా, వార్ధ, గోదావరి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఫలితంగా వందల ఎకరాల్లో పంటలు దెబ్బతిని రైతులు ఆందోళన చెందుతున్నారు. పదుల సంఖ్యలో గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి శ్రీధర్ బాబు పర్యటన చేస్తూ పెనుగంగా వద్ద ఉన్న పరిస్థితులను సమీక్షిస్తున్నారు. మహారాష్ట్రలోని కురుస్తున్న వర్షాలతో వార్ధా నదిలోకి భారీగా వరద నీరు చేరి ఇక్కట్లు ఎదురవుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని తాజా పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
వర్షం కొంతమేర తెరిపించినప్పటికీ కూడా ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్నట్టు వర్షాలతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ను ఆనుకొని ఉన్నటువంటి ఇటు పెనుగంగా, ప్రాణహిత, గోదావరి ఆ నదులైతే ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో పదుల సంఖ్యలో ఇటు గ్రామాలకైతే వాహనాల రాకపోకలు నిలిచిపోగా వందల ఎకరాల్లోనైతే పంటలైతే మునిగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గోదావరి తీరంలో ఉన్నాం. చూడొచ్చు, ఆ గోదావరి తీరంలో ఇప్పటికే ఇటు ఎగువన ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలోనైతే ఆ వరద ప్రవాహానికి తగ్గట్టుగా ఇటు ప్రాజెక్ట్ అధికారులు అయితే గేట్లను ఆ ఎత్తి దిగువన గోదావరిలోకి అయితే వరద నీటిని వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం నూట నలభై ఎనిమిది అడుగులకు గాను ప్రస్తుతానికి నూట నలభై ఐదు అడుగులకైతే చేరుకుంది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇరవై పాయింట్ ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతానికి పద్నాలుగు టీఎంసీలకు అయితే చేరుకుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతోటి భారీగా ఇటు ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వరద నీరు రావడం, అంతేకాకుండా ఎగువన ఉన్నటువంటి ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు రావడం, కడెం ప్రాజెక్టుకు సంబంధించి ఒక గేటు నెత్తి దిగువన గోదావరిలోకి వరద నీరు వదలడంతో అయితే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులకి భారీగా ఆరు లక్షల క్యూసెక్ల వరద నీరు అయితే వస్తున్న నేపథ్యంలో ఇటు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ముప్పై రెండు గేట్లను అయితే ఎత్తి దిగువన ఆరు ఐదు లక్షల క్యూసెక్ల వరద నీరుని అయితే గోదావరికి వెళ్ళిన పరిస్థితులు అయితే ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు పూర్తి స్థాయిలో గోదావరి తీరం కాస్త డ్రై ఏరియాగా ఉన్నప్పటికీ కూడా గత రెండు రోజుల్లో కూడా పూర్తిగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆ గోదావరి కా పూర్తిగా ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మంచిర్యాల తీరంలో ఉన్నటువంటి గోదావరి తీరంలో ఉన్న ఇటు పుష్కర్ ఘాట్తో పాటు సమ్మక్క సారలమ్మ గద్దెలు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఆ ప్రాజెక్ట్ అధికారులు కూడా చెప్తున్నది ఒకటే, గోదావరి తీర ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా గోదావరి తీరానికి రావద్దు, ఒకవేళ ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు ఉన్నాయనేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా ఎవరు కూడా గోదావరి తీరానికి రావద్దు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు ఉండగా, కొమరంభీం జిల్లాని ఆనుకొని ప్రవహిస్తున్నటువంటి వార్దా నది కాస్త ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో వందల సంఖ్యలోనైతే ఇటు మీ పత్తితో పాటు మిర్చి పంట పొలాలు నీట మునగగా ఆసిఫాబాద్ జిల్లాతో పాటు మహారాష్ట్ర అనుసంధానంగా ఉన్న అంతర్రాష్ట్ర రహదారి అయిన పొడిసాతో పాటు జనకాపూర్లో ఉన్నటువంటి వంతెనలు కూడా పూర్తిగా మన నీట మునగడంతో అయితే ఇటు మహారాష్ట్రకు కొమరంభీం జిల్లాకు ఉన్నటువంటి అయితే రాకపోకలు అయితే పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఉన్నటువంటి అటే అడా ప్రాజెక్టులోకి కూడా ఇటు వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలోనైతే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక్క గేటునైతే ఎత్తి దిగువన గోదావరిలోకి వదులుతూ నీటిని అయితే వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పెనుగంగ కూడా ఇటు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో మంత్రి శ్రీధర్ బాబు ఈరోజు తన పర్యటనలో ఇటు పెనుగంగకైతే చేరుకొని పెనుగంగలో ఉన్న పరిస్థితులను కూడా సమీక్షించారు. అక్కడి రైతులు నష్టపోయాము, తమను ఆదుకోవాలనేసి మంత్రి శ్రీధర్ బాబుని కలవడంతో అయితే ఖచ్చితంగా తాము రైతులకు అండగా ఉంటాం, నష్టపోయిన పంటలకు కూడా ప్రభుత్వం నుంచి పరిహారం అందేలా అందేలాగా చర్యలు తీసుకుంటామనేసి హామీ ఇచ్చిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పొచ్చెర, కుంటాల, గాయత్రి మిట్ట జలపాతంతో పాటు ఇటు చింతల మాదారం జలపాతాలు కూడా జలకాలను అయితే సంతరించుకున్నాయి. గోదావరి తీర ప్రాంతాలతో పాటు లోతట్టు ప్రాంతాల వద్దనైతే ఇటు స్థానికంగా ఉన్నటువంటి పోలీసు శాఖనైతే భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎవరు కూడా గోదావరి తీరం వద్దకి రాకుండా కూడా వారు పహారా కాస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలపై తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial Godavari తీరం వద్ద నుండి.